చివరికి ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థినిలు ఉండే హాస్టల్ల వాష్రూమ్లో కూడా కెమెరాలు పెట్టి అవి కొన్ని డార్క్ వెబ్సైట్లకు అమ్మేశారని, ఇంకా అదే కాలేజీలో కొందరికి అమ్మేశారు అని చెప్పి, కొందరిని బ్లాక్మెయిల్ చేశారని చెప్పి రకరకాలుగా అసలు రాష్ట్రంలో పెద్ద చర్చ అయిపోయింది ఇది. అవి కొన్ని వీడియోలు చూశారు కాబట్టి ఆ కాలేజీ విద్యార్థులు విద్యార్థులు రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు కూడా విపరీతంగా నిరసనలు, ఆందోళనలు చేస్తూ ఉంటే దీని ద్వారా ప్రభుత్వం పరువు ఇప్పటికే చాలా దారుణమైన ఇన్సిడెంట్లని కవర్ చేసుకోలేకపోతున్నాం అని చెప్పి కొందరు పెద్దలు రంగంలోకి దిగారు. ఈ ఇది ఏమీ ఇష్యూ లేకుండా సెటిల్మెంట్లు చేయాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఆ కాలేజీ విద్యార్థుల మధ్య జరిగిన వాట్సాప్ స్క్రీన్ షాట్లు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున అసలు ఆ వాట్సాప్ స్క్రీన్ షాట్లలో చదివితే రకరకాల కొన్ని వీడియోలు కానీ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ విద్యార్థులు ఆందోళనలు చేస్తూ ఉంటే ఎవరో లోకల్ ఎమ్మెల్యే అనుచరుడు అని చెప్పి ఆ కాలేజీలోకి వచ్చిపోతున్నటువంటి ఆ వీడియోలు ఇవన్నీ కూడా, ఇదైతే కాలేజీ పరువు పోతుంది, కాలేజీకి చెడ్డనేమో వచ్చేస్తుంది అని ఆ యాజమాన్యం కూడా రంగంలో దిగింది. మూడు వందల మంది ఆ విద్యార్థులు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఇంకెవరు తేల్చాలి? ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి ప్రభుత్వమే అనుకుంటే ఇంకా తేల్చడానికి ఏముంది? కాదు కూడదు ఇంకేమన్నా కనుక కాసింత ముదిరే పరిస్థితి అనుకో, ఆ సాయంత్రం జోకర్ గారు బయటకు వస్తారు. ఏడన్నా కనుక వైసీపీకో జగన్కో ఏడన్నా లింక్ ఉందేమో అని చెప్పి వీళ్ళు ఎదుగుతూ ఉంటారు. లేకుంటే ఇంకేం లేకుండా ఆయన ఎడిటింగ్ ఉంటే చేయమని చెబుతారు. సాయంత్రానికి అట్లా తప్పుదోవ పట్టిస్తారు, లేకపోతే ఏమీ లేదని చెప్పి తేల్చి పక్కన పెట్టేస్తారు. వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ? ఏమీ చూడకుండానే, వాళ్ళ దగ్గర ఏమీ లేకుండానే రాత్రి నుంచి తెల్లవారుజామునంతా కనుక ఆందోళన చేసేకి ఇటువంటి విషయంలో కూడా నిజాయితీ లేకపోతే ఎట్లా అండి? ఇటువంటి విషయంలో కూడా నిజాయితీ లేకపోతే ఎట్లా? మంత్రి నారా లోకేష్ గారు అయితే ట్వీట్ చేశారు, ఈ వివరాలు సేకరిస్తున్నాము, విచారణ చేస్తాము, ఎవరున్నా కనుక వదిలిపెట్టము అని చెప్పి. సో అది అది కనుక నిజంగానే చేస్తే సంతోషం. ఇటువంటి విషయాలతో రాజకీయం ఏందండి? ఆ వాట్సాప్ స్క్రీన్ షాట్లలో డిస్కస్ చేసుకుంటున్నారు. ఆ పనికి మాలిన పనిచేసిన అమ్మాయి వాళ్ళ నాయన పొలిటీషియన్ అట, కాలేజీ యాజమాన్యానికి బెదిరింపులు వచ్చాయట, ఇటువంటివన్నీ కనుక క్లోజ్ చేయకపోతే ఇంకా ఏమో చేస్తామని రకరకాలుగా వాట్సాప్ స్క్రీన్ షాట్లు, డ్రగ్స్ కేసు పెట్టి మీ కథ తేలుస్తామని చెప్పి బెదిరిస్తున్నారట అని చెప్పి కూడా ఇంకా ఆ అమ్మాయి గురించి చాలా చాలా స్క్రీన్ షాట్లలో మాట్లాడుకుంటున్నారు. అరే, ఒక ఇంజనీరింగ్ కాలేజీ వాష్రూమ్లో కనుక ఇటువంటి పరిస్థితి ఉంటే రహస్య కెమెరాలు పెట్టి ఎంతమంది ఎక్కడ తిరుగుతున్నారో, ఏ ఏ డార్క్ వెబ్సైట్లో తిరుగుతున్నారో, ఆ కాలేజీలో చదువుకున్న ఈ నాలుగేళ్ళు చదువుకున్న వాళ్ళ అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు కాదు విమానాలు పరిగెడుతూ ఉంటాయి. రైళ్ళు కాదు విమానాలు పరిగెడుతూ ఉంటాయి. ఎంత నీచం కాకపోతే ఏం జరగకుండా రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు పిచ్చోళ్ళ వాళ్ళు ఏమైనా రోడ్ల మీద చేయడానికి.
ఏదో చేయండి, ప్రతిదీ రాజకీయమే కదా. మరి ఇది నిజంగా తేలుస్తారో లేకపోతే వా కాలేజీ స్టూడెంట్స్ మధ్య జరుగుతున్న చర్చ ప్రకారమే ఎవడో పెద్దోళ్ళు రంగంలోకి దిగి దీన్ని ఏమీ లేదని చెప్పి ఇంటూ మార్కేసి పక్కన పడదొబ్బుతారు. కానీ అంటే అడిగేది ఎవరు, పెట్టేది ఎవరండి? చేసే ఆవి అడిగేది ఎవరు, పెట్టేది ఎవడు? ఎవరికి పట్టింది, ఎవరికేం పట్టింది? ఇంక ఇటువంటి విషయాలన్నీ ఎవరిని అడగాలి, చేయాలి, దీని మీద చర్చ కావాలి అంటే ఎక్కడ దగ్గర ఎక్కడ దగ్గర ఎవరన్నా వైసీపీ వాళ్ళు తేవాలి అన్న ఫోటోలు దిగినవి అన్న బయటకు వస్తే అప్పుడు దాని మీద జోకర్ గాళ్ళు సాయంత్రం గంటల గంటలు డిబేట్లు పెడతారు. అంతకుమించి ఇంకేముండేది? ఏం చెత్తరా బాబు నిజంగా.